నేను ఎన్నికల్లో నిలబడుతున్నాను. అది సర్పంచ్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఏ స్థాయి అయినా కావచ్చు. ప్రాథమికమైన స్థాయి సర్పంచ్ చూద్దాం. నేను ఎన్నికల్లో నిలబడుతున్నాను మొదలెట్టాడు అతను. నేను గెలిస్తే ఈ పంచాయతీకి ఫండ్స్ ఏమేమి వస్తాయి, ఎన్నెన్ని వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయో బోర్డు మీద రాయిస్తా. దేనికి ఖర్చు పెట్టాలో గ్రామ సభలో ఓటర్లు అందరి ముందు నిర్ణయిస్తాను. ఖర్చు దేని దేనికి ఎంత అయిందో బోర్డు మీద రాయిస్తా, అకౌంట్ పుస్తకాలు ఓపెన్గా పెడితే ఎవరైనా చూసుకోవచ్చు అని వాగ్దానం చేసి తన పథకాన్ని బయటపెట్టాడు ఒక అతను. నేను ఓడిపోతే అది కూడా చెప్పాడు అతను, గెలిచిన ఆడితే ఈ పనులన్నీ చేయిస్తా అన్నాడు. ఈ పనులు గెలిచిన అతను చేస్తూ ఉంటే అతను మరలా మరలా నేను దగ్గరుండి గెలిపించడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదన్నాడు. కానీ అతను ఆ పనులు చేయకపోతే ఈసారి గెలిచేది నేనే అన్నాడు. దేనికి దేనికి ఖర్చు పెట్టాలా ప్రజాస్వామ్యయుతంగా అందరం కలిసి నిర్ణయిస్తాం. ఫండ్స్ ఎన్ని వస్తాయో లెక్క రాస్తా, పారదర్శకత, నిర్ణయం, ప్రజాస్వామ్యం, మొత్తం లెక్కలు రాసి బోర్డు మీద పెడతా, జవాబుదారీతనం, అకౌంటబిలిటీ. ప్రజాస్వామ్యంలో ముఖ్యమైన మూడు సూత్రాలు ప్రజాస్వామ్యత నిర్ణయాలు, అకౌంటబిలిటీ, పారదర్శకత. వీటిని ప్రకటించింది ఆ చిన్న వాక్యము. అలా పోటీ చేసి గెలిచిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు ఈ పద్ధతిలో గెలవాలనే ఆలోచనతో ఎమ్మెల్యేలు, ఎంపీలు లేరు. వీళ్ళు వెంకటేశ్వర స్వామిని కొలుస్తారు, నేను నేనే గెలవాలని మొక్కు మొక్కులు మొక్కుతారు. నలుగురు పోటీ చేస్తా, నలుగురు పోయి నన్నే గెలిపించమని వెంకటేశ్వర స్వామికి చెప్తే ఎవరిని గెలిపించారు? ఆయన మాత్రం పాపం.